అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఈరోజు నాతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. సో ఈరోజు టాపిక్ ఏంటంటే Operation Sindoor two point O continue అవుతుందా లేదా? ఎందుకంటే ఢిల్లీ పేలుళ్ళు జరిగినాయి. సో ఒక ఆత్మాహుతి దాడి జరిగింది. దానివల్ల చాలామంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వాళ్ళు ప్రత్యక్షంగా పదమూడు మంది నరకం చూస్తే, పరోక్షంగా దాని ఇంపాక్ట్ చాలా వందల మంది కుటుంబాలపైన ఆ ఎఫెక్ట్ పడింది. సో ఇలాంటి నేపథ్యంలో మరి బోర్డర్లో యుద్ధ మేఘాలు ఆవరించాయా లేదా? సో కేంద్రం సీరియస్ సీరియస్ అని చెప్తూనే మరి కేంద్రం తీసుకునే చర్య ఎలా ఉంటుంది? మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు ex Indian Army officer Major Oberoi. నమస్కారం సార్.
నమస్తే సార్.
ఎలా ఉన్నారు sir?
I'm good sir.
Sir, Operation Sindoor two point O continue అవుతుంది అంటే ఒక్క మాటలో ఏం చెప్తారు సార్?
ఎస్, కంటిన్యూ అవుద్ది, but time and place of our choice.
ఉమ్. ఉమ్.
మన ప్రభుత్వం ఖచ్చితంగా దీనికి జవాబు ఇస్తుంది.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు దీని వెనుక జైషే మొహమ్మద్ ఉందని తెలుసు, అండ్ జైషే మొహమ్మద్కి సపోర్ట్ ఇస్తుంది పాకిస్తాన్ అని క్లారిటీ మనకు ఉంది కాబట్టి.
ఉమ్, అవును. ఉమ్.
సో ఖచ్చితంగా కాకపోతే నా అభిప్రాయం ఏంటంటే లాస్ట్ టైం లాగా అమెరికా అడ్డొచ్చినా వాళ్ళు కూడా సీజ్ ఫైర్ చేద్దామన్నా ఆగడానికి వీల్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఖచ్చితంగా ఒక పరిపూర్ణమైన రిజల్ట్ వచ్చిన తర్వాతనే దాన్ని ఆపాలి అన్నది నా అభిప్రాయం.
సార్, దీంట్లో ఈ ఇమామ్ అహ్మద్ ఎవరైతే ఉన్నారో, సో అతనికి ఆఫ్ఘనిస్తాన్ టెర్రరిస్ట్ యాక్టివిటీస్తో సంబంధాలు ఉన్నాయి. సో ఈ రీసెంట్ డేస్లో ఆఫ్ఘనిస్తాను ఇండియా కొంచెం స్నేహ సంబంధాలు కొనసాగిస్తున్నటువంటి ఇలాంటి తరుణంలో ఈ ఇమామ్కి ఆఫ్ఘనిస్తాన్కి నిజంగా సంబంధాలు ఉన్నాయంటారా?
ఉండొచ్చు, ఎందుకంటే at the end of the day Pakistan ఆఫ్ఘనిస్తాన్కి Religious bonding ఉంది కాబట్టి.
ఉమ్. ఉమ్.
సో ఇమామ్కి కనెక్షన్ ఉందా లేదా అన్నది ఆబ్వియస్లీ వాళ్ళకి టాకింగ్ టర్మ్స్ ఉండొచ్చు, లేదా ఏమైనా బిజినెస్ టర్మ్స్ ఉండొచ్చు.
ఉమ్.
సో ఖచ్చితంగా టర్మ్స్ అయితే ఉంటాయి, అంటే ఉండవు అని చెప్పడానికి అయితే లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బట్ ఆ ఇంటెన్సిటీ ఆఫ్ టర్మ్స్ ఏంటో అది ఎవరికి తెలియదు.
ఉమ్.
బట్ మీరు అన్నట్టుగా మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇప్పుడు ఇండియా అండ్ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ దగ్గర వస్తున్నారు అనేసి.
ఉమ్.
వాస్తవం చూసుకుంటే నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచి ఇండియా తాలిబాన్తో ఒక రిలేషన్షిప్ ఉంది, కానీ మనం దాన్ని ఓపెన్గా ఎప్పుడు యాక్సెప్ట్ చేయలేదు.
ఉమ్. ఉమ్.
ఆ యాక్సెప్టెన్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరిగింది, కానీ నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచి మనం వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నాం.
ఉమ్. ఉమ్.
నైంటీ సిక్స్ నుంచి టూ థౌజండ్ వన్ వరకు ఎప్పుడైతే తాలిబాన్ ఉందో, ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఇప్పుడు దాకా మనం తాలిబాన్తో టచ్లోనే ఉన్నాం, రెగ్యులర్ రెగ్యులర్గా టచ్లో ఉన్నాం.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఇప్పుడు కూడా మనం ఆఫ్ఘనిస్తాన్ని ఒక ఇండిపెండెంట్ కంట్రీ అంటే తాలిబాన్ రూల్ని మనం ఇంకా యాక్సెప్ట్ చేయలేదు అఫీషియల్గా, కానీ ఇంటరాక్షన్ స్టార్ట్ చేస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో పాకిస్తాన్కి ఖచ్చితంగా నొప్పి వస్తుంది.
పర్టికులర్గా ఏఎస్టీ పోలీసులు పట్టుకున్న వాళ్ళలో ఎనిమిది మంది సివిలియన్స్ ఉంటే దాంట్లో డాక్టర్స్లే ముగ్గురు ఉన్నారు. సో నిజంగా ప్రాణం పోయాల్సిన డాక్టర్లే ఈ ప్రాణం తీయడానికి రెసిన్ అని ఒక ఒక టాక్సిక్ మెటీరియల్ని తయారు చేస్తున్నారు. దాన్ని దేవాలయాల్లో కలపడం కావచ్చు. లక్ష మంది హైదరాబాద్లో నిజంగా మిస్ అయ్యారనే వార్త వింటేనే ఒళ్ళు గగురు పడుతుంది సార్.
అవును, సి ఇప్పుడు దీన్నే వైట్ కాలర్ టెర్రరిజం అంటారు.
ఉమ్,
అంటే ఒకప్పుడు ఏంటి, ఒక పేద కుటుంబంలో ఒక యూత్ని పట్టుకోవాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒక ఐదు లక్షలు పది లక్షలు ఇవ్వాలి, వాడిని తీసుకెళ్ళాలి, ట్రైనింగ్ ఇవ్వాలి, మైండ్ని కరప్ట్ చేయాలి, ఆయుధం ఇచ్చి ఇండియా మీద పంపించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఒకప్పట్లో ప్రాసెస్. ఇప్పుడు ఏంటి, you know you know social media platforms ఉన్నాయి, మనకి ఇన్స్టాగ్రామ్ ఉంది, మనకి యూట్యూబ్ ఉంది, టెలిగ్రామ్ ఉంది.
ఉమ్, ఉమ్,
వీటి ద్వారా లైక్ మైండెడ్ చదువుకున్న వాళ్ళని పట్టుకోవాలి.
ఉమ్.
చదువుకున్న వాళ్ళని పట్టుకుంటే వీళ్ళు దొంగలు అని చేసి ఎవరికి తెలియదు.
టెక్నికల్ కూడా కొంచెం డైవర్ట్ అవ్వడం చాలా ఈజీ.
is అదొకటి. రెండోది, వీళ్ళకున్న అకాడమిక్ నాలెడ్జ్ని మనము మన టెర్రరిజంలో ఎలా వాడుకోవాలి.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐఎస్ఐఎస్ ఇండియాలో టెర్రరిజం ఐడియాలజీ స్ప్రెడ్ చేయాలి అని అనుకుంది అనుకోండి, అప్పుడు డాక్టర్ని సంప్రదించదు, అప్పుడు ఫాలోయింగ్ ఉన్న టీచర్ని పట్టుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో టీచర్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం స్టార్ట్ చేస్తాడు పిల్లల్ని.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు అవసరం ఏంటి, బాంబు తయారు చేయాలి.
ఉమ్,
బాంబు తయారు చేయాలి, ఏం bomb? Chemical bomb.
ఉమ్,
Chemical bomb ఎవరు తయారు చేయగలుగుతారు? ఇద్దరు, లేదా డాక్టర్ లేదా chemical engineer.
ఉమ్, ఉమ్, ఉమ్,
Maybe chemical engineer racket కూడా ప్యారలల్గా నడుస్తుందేమో, ఎవరు తెలుసు.
ఉమ్,
సో ఖచ్చితంగా ఇప్పుడు ఎడ్యుకేటెడ్ యూత్ని వీళ్ళు పట్టుకుంటున్నారు కాబట్టి ఈ educated youth, doctors, chemical engineers వీళ్ళందరి మీద నిఘా పెట్టే అవసరం కూడా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అండ్ అల్ఫలా యూనివర్సిటీ ఎక్కడైతే ఇదంతా మాస్టర్ మైండ్ జరిగిందో వెంటనే ఆ యూనివర్సిటీని మూసేయాలి.
అవును. ఉమ్, ఉమ్. ఉమర్ ఉమర్ అహ్మద్.
ఎందుకంటే ఆ, ఎవరైనా ఉండొచ్చు, ఆ యూనివర్సిటీలో యాంటీ ఇండియా సెంటిమెంట్స్ రేజ్ అవుతున్నాయి, అక్కడ వాళ్ళకి ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ ఇవ్వడానికి వీళ్ళు స్థలాలు ఇస్తున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆ యూనివర్సిటీ మూసేయాలి.
ఉమ్, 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 ఉమ్,
యూనివర్సిటీ మూసేయడమే కాదు, వీళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి ఇండియా మీదకి పంపిస్తున్నారు కాబట్టి ఆ యూనివర్సిటీ ఓనర్షిప్ ఎవరిదో వాళ్ళందరినీ కూడా లోపలేయాలి.
ఉమ్. సార్, పర్టికులర్గా వీళ్ళని ఇంత డాక్టర్స్ అంటే డాక్టర్స్ అయినా సరే ఎవరైనా సరే చదువుకున్న వాళ్ళు ఒక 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 థింక్కి ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలంటే అంత గమ్మున మారరు బేసిక్గా. సో వీళ్ళు డాక్టర్స్ ఆల్రెడీ వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు, చేసుకుంటూ కూడా ఇవి పార్ట్ టైం ఇలాంటివి మెయింటైన్ చేస్తున్నారంటే వాళ్ళంతగా బ్రెయిన్ వాష్ చేసేంత ఒక థింగ్ ఏంటి సార్, ఒక ఫ్యాక్టర్ ఏంటి?
రిలీజన్స్, రిలీజనే.
ఉమ్, ఉమ్,
సి, మనము చూస్తున్న టెర్రరిజం ఈరోజు ఇప్పట్లో ట్వంటీయత్ సెంచరీలో కానీ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఇది రిలీజియస్ ఇండ్యూస్డ్ టెర్రరిజం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అండ్ అందులో మనందరికీ తెలుసు ఇస్లామిక్ బ్రదరన్స్ ఈ టెర్రరిజం చేస్తున్నారు.
ఉమ్,
సో ఏమవుతుందంటే సార్, మనము కంపారిజన్ చేసుకుంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముస్లిం ఫ్యామిలీ ఉంది, చాలా స్ట్రిక్ట్గా అన్ని రూల్స్ ఫాలో అవుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక హిందూ ఫ్యామిలీ ఉంది, వాళ్ళేమో ఎంజాయ్ చేస్తున్నారు, వీళ్ళకి అది నచ్చట్లేదు, ఆపడానికి వీల్లేదు, డెమోక్రసీ ఉంది, ఏం చేయాలి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలాంటి పనులు చేయాలి.
ఉమ్,
ఎందుకంటే పగ ఉంది లోపల నుంచి.
ఉమ్.
ఈ దేశం మనకి ఏమంటారు కరెక్ట్గా ట్రీట్ చేయలేదు, మనకు జస్టిస్ ఇవ్వలేదు.
ఉమ్.
అది రియాలిటీ కాదు సార్. ఈ భూమి మీదంతా రిలీజియస్ ఫ్రీడమ్ కాన్స్టిట్యూషన్ ద్వారా ఇచ్చిన ఏకైక దేశం మనది.
ఉమ్.
ఎవరిని ఆపలేదు. నీకు క్రైస్తవ మతం ఫాలో అవ్వాలందా, నువ్వు అవ్వు.
అవును.
నువ్వు సిక్ఖా, చాలా మంచిది, నువ్వు ఉండు. నీకు జైన్ ఇష్టమా, నీకు బుద్ధిజం ఇష్టమా, నువ్వు ఇస్లాంలో కన్వర్ట్ అవ్వాలనుకుంటున్నావా, నువ్వు క్రిస్టియానిటీలో కన్వర్ట్ అవ్వాలనుకుంటున్నావా, నువ్వు సిక్కిజంలో కన్వర్ట్ అవ్వాలనుకుంటున్నావా, అవ్వు.
ఉమ్.
ఆ స్వేచ్ఛనిచ్చింది మన దేశమే.
ఉమ్.
ఇంత స్వేచ్ఛనిచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఇలా ద్వేషం పెంచుకోవడంలో అసలు అర్థం లేదు
సార్. ఇప్పటికిప్పుడు యుద్ధం జరిగితే ఇండియాకి పాకిస్తాన్కి, ఇండియా దగ్గర ఉన్న defence systems okay, so Pakistan దగ్గర ఆ డిఫెన్స్ సిస్టమ్స్ మెయింటైన్ చేయగలదా? మన మన డిఫెన్స్ సిస్టమ్కి తట్టుకుని నిలబ నిలబడగలదా? అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ దగ్గర నేను వినేది ఏంటంటే ఆపరేట్ ఈ డిఫెన్స్ సిస్టమ్స్ని ఆపరేట్ చేయడానికి ఏ రష్యా వాళ్ళు ఏ చైనా వాళ్ళు వచ్చి ఆపరేట్ చేయాలి తప్ప, దాన్ని మెయింటైన్ కావచ్చు, ఆపరేషన్స్ కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చేసేంత టెక్నికల్ నాలెడ్జ్ కానీ లాజికల్గా వాళ్ళ బ్రెయిన్ పనిచేయదు అనేది నేను వింటా ఉంటాను. ఇది ఎంతవరకు నిజం సార్?
సార్. ఒక ఫుల్ స్కేల్ వార్ మనం పాకిస్తాన్తో ఈ టైంలో వెళ్తే కనుక మహా అయితే ఒక ఐదారు రోజులు, ఐదారు రోజుల కంటే ఎక్కువ వాళ్ళు తట్టుకోలేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అప్పుడు ఏం జరుగుతుందంటే ఒకవైపు నుంచి అమెరికా, ఇంకో వైపు నుంచి చైనా, వెరీ ఇంపార్టెంట్ ఒకవైపు నుంచి టర్కీ, వీళ్ళకి యుద్ధాయుధాలు సప్లై చేయడం స్టార్ట్ చేస్తారు సార్.
ఉమ్. ఉమ్.
కానీ మీరు అన్నట్టుగా హై టెక్నాలజీ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అది ఆపరేట్ చేయడం పాకిస్తాన్ వాళ్ళకి రాదు.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళు టర్కీ సపోర్ట్ ముఖ్యంగా తీసుకుంటారు, చైనీస్ సపోర్ట్ కూడా తీసుకుంటారు, అవసరమైతే అమెరికన్ సపోర్ట్ కూడా తీసుకుంటారు.
ఉమ్. ఇప్పటికిప్పుడు మనం భారత్తో ఒకవేళ పాకిస్తాన్ యుద్ధం చేయాలంటే ప్రస్తుతం ఉన్న పరిణామాలు చూస్తే చైనా సపోర్ట్ చేసే ఉందంటారా? ఎందుకంటే Saudi no చెప్పింది అండ్ ఇండైరెక్ట్గా ట్రంప్ యాక్సెప్ట్ చేస్తాడు మన మీదకి యుద్ధం అంటే.
Hundred percent
సో ఈ టైంలో ఆఫ్ఘనిస్తాన్ అలాగే మన సైడ్ ఉంటుంది. సో ఇప్పుడు చైనా ఎటువైపు ఉండే అవకాశం ఉంటుంది అంటారు?
hundred percent Pakistan. ఎందుకంటే ఈ ప్రజెంట్ డేట్లో పాకిస్తాన్ దగ్గర ఉన్న major equipment Chinese equipment.
Okay.
ఇప్పుడు యుద్ధం జరిగితే చైనాకి లాభం కదా సార్.
ఉమ్.
యుద్ధం జరిగితే పాకిస్తాన్కి ఆయుధాలు అవసరం ఉంటుంది, ఆయుధాలు ఎవరు ఇస్తారు?
ఉమ్.
చైనా ఇస్తాడు. సో ఆబ్వియస్లీ పాకిస్తాన్కే సపోర్ట్ చేస్తుంది చైనా, అందులో సందేహమే లేదు, సందేహపడాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్.
ఒకవైపు టర్కీ, అమెరికా, చైనా వీళ్ళు ముగ్గురు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
ఉమ్.
మనకు మాత్రం ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ సపోర్ట్ రూపంలో Israel will be there, and equipment రూపంలో రష్యా will always.
um. Sir ఇప్పుడు ఏదైతే ఎనిమిది మంది దొరికారో అండ్ ఈ దాడి తర్వాత ఉమర్ అహ్మద్ చనిపోయాడు, అతని త్రూగా ఇద్దరు ముగ్గురిని ఇమాముల్ని వాళ్ళని పట్టుకున్నారు కదా, వాళ్ళని తీసుకొచ్చి ఎర్రకోట దగ్గర వాళ్ళని హ్యాంగ్ చేయాలని చెప్పి చాలామంది నెటిజన్స్, సామాన్యులు ఇండియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా వాళ్ళని చేస్తే ఈ తీగ లాగితే డొంక కదలటం ఇదంతా వ్యవహారం తెలియదు కదా. సో వాళ్ళకి సామాన్యులకి మీరు చెప్పేది ఏంటి?
అంటే మనము ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం. ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఆ, ఇవన్నీ కుదరవు.
ఉమ్.
ఇదంతా మెడివల్ టైమ్స్, ఏన్షియంట్ టైమ్స్, పబ్లిక్లో పనిష్మెంట్ ఇవ్వాలి అని.
ఉమ్.
ఎందుకంటే పబ్లిక్లో పనిష్మెంట్ ఇచ్చినప్పుడు కూడా అది ఒక ఫియర్ కాన్షియస్నెస్ని బిల్డ్ చేస్తుంది, అది మంచిది కాదు.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ అఫ్జల్ గురు, అఫ్జల్ గురుని two thousand thirteen February ninth two thousand thirteen hang చేశారు.
ఉమ్. ఉమ్. అవును.
అఫ్జల్ గురుని తిహార్ జైల్లో హ్యాంగ్ చేశారు, తిహార్ జైల్లోనే పాతేశారు.
ఉమ్.
ఆ బాడీని బయట కూడా రానివ్వరు.
ఉమ్.
ఎందుకంటే ఏమొద్దంటే వీళ్ళ బాడీస్ని బయటకు ఇచ్చేస్తే ఇంకా దాన్ని ఒక మస్జిద్లా తయారు చేసుకో, దాన్ని ఒక సమాధిలా కట్టించుకొని ఇంకా అక్కడికి వెళ్ళి పూజలు చేయడం స్టార్ట్ చేస్తారు.
ఉమ్.
సో ఖచ్చితంగా వీళ్ళని పబ్లిక్లో పనిష్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ పబ్లిక్లో పనిష్మెంట్ ఇస్తున్నప్పుడు మీరు అన్నట్టుగా కొందరికి సానుభూతి రావచ్చు, కొందరికి ఇంకా ఆక్రోశం వచ్చే అవకాశం కూడా ఉంది.
ఉమ్.
మా వాడిని ఇలా చంపేశారు, ఇంత అక్రమంగా ఈ దేశం చంపేసిందని ఆయన ప్లేస్లో ఇంకా వంద మంది నిల్చోవచ్చు.
అవును. అవును.
ఇన్ఫ్యాక్ట్ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఒక టెర్రరిస్ట్ బుర్హాన్ వని అని చెప్పేసి ఆయన టెర్రరిస్ట్ ఆర్మీ ఆపరేషన్లో చంపేశారు.
ఉమ్. ఉమ్.
బాడీ హ్యాండ్ ఓవర్ చేశారు ఫ్యామిలీకి.
ఉమ్.
ఆయన చావుకి లక్షల మంది వచ్చారు. ఒక టెర్రరిస్ట్ చచ్చిపోతే లక్షల మంది వచ్చారు.
ఉమ్.
అంటే ఏంటి, వాళ్ళకి ఇన్స్పిరేషన్ దొరుకుతుంది. మనం ఇలా పబ్లిక్లో ఏమైనా చేస్తే వాళ్ళకి ఇన్స్పిరేషన్ వస్తుంది, చేయకూడదు.
ఉమ్.
అందుకే ఒసామా బిన్ లాదెన్ని చంపినప్పుడు అమెరికా ఏం చేసింది, సైలెంట్గా చంపేసి సైలెంట్గా తీసుకెళ్ళి సముద్రంలో పడేసింది.
ఉమ్.
ఎక్కడ పడేసిందో ఎవరికి చెప్పలేదు.
అవును.
సో అదే చేయాలి, ఏదైనా సరే సైలెంట్గా క్లీన్ చేయాలి, సైలెంట్గా ఊరుకోవాలి. పబ్లిక్లో చేయాల్సిన అవసరం, తమాషా చేయాల్సిన అవసరం.
ఈ ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత చాలామంది ఆ వీడియోస్ కింద కామెంట్స్లో ఒక అంటే తెలుగు వాళ్ళు పెడితే పెట్టేది ఏంటంటే, ఫస్ట్ ఓల్డ్ సిటీని సమూలంగా ప్రక్షాళన చేయాలి, అక్కడి నుంచే మూలాలు వెళ్తున్నాయి. కానీ పోలీసులు గాను కావచ్చు, ఈ యాంటీ టెర్రరిస్టులు కావచ్చు, సో వీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు అనేది చాలామంది సామాన్యులు పెడుతున్న కామెంట్స్.
అంటే ఏమవుతుందంటే సార్, మనం తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే కనుక హైదరాబాద్లో ఓల్డ్ సిటీ అన్నది ముస్లిం బెల్ట్ ఏరియా. అంటే ఒక జనరలీ ఒక ఆలోచన ఏముంటుందంటే ఇక్కడే టెర్రరిస్ట్ మైండ్ సెట్ బిల్డ్ అవుతుంది అన్నట్టుగా చెప్తున్నారు.
అవును.
కానీ దానికి పరిష్కారము అక్కడ క్లీన్ చేయడం కానీ అక్కడ జనాలు తీసేయడం కానీ అది పరిష్కారం కాదు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి దశాబ్దాలుగా అక్కడే ఉంటున్నారు కాబట్టి మంది at the end of the day మంది ఏంటి ప్రజారాజ్యం.
ఉమ్.
ప్రజారాజ్యంలో మనకి నచ్చినట్టు చేయడానికి వీల్లేదు.
అవును.
But at the same time మనం ఇన్స్టిట్యూషనల్ కరెక్షన్స్ తీసుకొచ్చి అక్కడ మదర్సాస్లో చెప్తున్న వాళ్ళు స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ ఏంటి వాళ్ళ మైండ్ సెట్ ఏంటి దాని మీద రీసెర్చ్ చేయాలి.
Yeah.
ఖచ్చితంగా అక్కడే ఉన్న కరెక్షన్స్ చేయాల్సిన అవసరం ఉంటే ఇమీడియట్గా చేయాలి. అండ్ వాళ్ళు నేర్పించే చదువుతో పాటు scientific study, science, English, mathematics ఈ సబ్జెక్ట్స్ కూడా నేర్పించాలి. See at the end of the day అందరినీ చంపేయడం పరిష్కారం కాదు, మార్పే పరిష్కారం. ఆ మార్పు తీసుకురావడానికి మనం ప్రయత్నించాలి.
Yeah, thank you sir, thank you so much.
Right right.
So so ఇది మేజర్ ఓబ్రాయ్ గారి అనాలిసిస్. మీరు ఏమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.